Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఏం చేస్తున్నావు?
ఈరోజు వెజ్ నూడిల్ చేస్తున్నానండి మా అమ్మాయికి. ఇంట్లోనే కొంచెం వర్షం పడుతుంది, కూల్ కూల్గా ఉందని వెజ్ నూడిల్ చేస్తున్నాను. ఆల్రెడీ వాటర్ పొయ్యి పెట్టుకున్నా, కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే అతుక్కోకుండా. ఇందులోనే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, నూడిల్స్ చప్పచప్పగా ఉండకుండా. సో ఇదండి బాయిల్ అవుతున్నాయి కదా, ఇది ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం.
హాకా నూడిల్స్ అయితే చేస్తుందండి మా మమ్మీ, వెజ్ హాకా.
సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు జల్లి గిన్నెలు వేసుకొని ఉడపోసుకుందాం. సో ఇదండి మొత్తం చూసారా ఎలా వచ్చాయో, అతుక్కోకుండా. సో ఇప్పుడు మనం ఇది ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం కొంచెం. సో ఇదండి వెల్లుల్లిపాయ, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ. సో పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్. సో ఇదండి ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను అల్లం వేయట్లేదు, ఎందుకంటే నోటి కిందకి వస్తే మా అమ్మాయి తింది కాబట్టి. తర్వాత క్యారెట్, తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటే క్యాబేజ్ వేసుకోవచ్చు, కానీ లేదు, అందుకే సింపుల్గా ఇంట్లో కాబట్టి ఇలా చేస్తున్నాను. సో కొంచెం సాల్ట్. సో ఇదండి, ఒక్క సెకండ్ వేగితే సరిపోతుంది. సో ఇదండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నూడిల్స్ వేసేద్దాం. సో ఇదండి, ఫస్ట్ ఒక స్పూన్ సోయా సాస్, ఒక 2 స్పూన్లు రెడ్ చిల్లీ, ఒక 2 స్పూన్ టమాటా కెచప్, తర్వాత
గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకుంటాము.
ఇది వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ అనమాట, కొంచెం కారం కారంగా స్పైసీగా ఉండడానికి. సో ఇదండి, ఇప్పుడు ఇదంతా దగ్గరికి కలుపుదాం. సో ఇదండి, అన్నీ ఒకసారి ఇలా కలుపుకుందాం.
దీనికి కొంచెం ఎక్స్ట్రా సీజనింగ్ కోసం మేము లాస్ట్లో ఆరిగానో వేసుకుంటాము. కావాలని మీరు చిల్లీ ఫ్లేక్స్ వాడుకోవచ్చు. నాకు ఆరిగానో ఇష్టం కాబట్టి నేను ఆరిగానో వేసుకుంటాను లాస్ట్కి. సో ఇదండి, ఆరిగానో అయితే వేసేసుకుంటున్నాం అనమాట. లాస్ట్ కొంచెం అయిపోయింది. ఇది ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసేసి ఆఫ్ చేసేసుకోవడమే కదమ్మా.
అయిపోయింది.
సో ఇదండి అయిపోయింది అనమాట Hakka noodles, veg Hakka noodles. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాము.
సో ఇదండి, మా అమ్మాయికి మాత్రం ఈవినింగ్ టైంలో నేను వెజ్ నూడిల్స్ చేసి ఇచ్చాను. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్నవే, బయట నుంచి ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదే బౌల్ బయట అవుతే 100 రూపీసా 120 ఉంటుంది. జస్ట్ ఒక నూడిల్స్ తెచ్చుకుంటే సరిపోద్ది.
ఇదండి బౌల్ క్వాంటిటీ.
Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే హాకా నూడిల్స్ అయితే ట్రై చేయండి, బాగుంటుంది డెఫినెట్లీ. Thank you.